చూసినట్లయితే తన గురించి, ఇతడు ఊజు దేశానికి చెందినవాడు. ఇతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు. ఇన్ని లక్షణాలు ఇతనిలో ఉన్నాయి. అయితే ఇతని జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, మరి ఎన్నో బాధలు, మరి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్న వాడుగా ఉన్నాడు. చివరికి మరి ఇతని యొక్క చివరి యొక్క సారాంశం ఏంటంటే, ఇతని జీవితంలో ముగింపు ఏంటంటే, మరి అన్ని పరిస్థితుల్లో దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అన్ని పరిస్థితుల్లో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎందరు తృణీకరించినా, భార్య తృణీకరించినా, దేవుని దూషించి మరణం కమ్మన్నా, కాబట్టి స్నేహితులు కూడా దూషించిన, మరి స్నేహితులు విసర్జించిన, కాబట్టి ఇతడు దేవునికి ఎట్లా ఉన్నాడు? దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దేవుడు నాకు ఇట్లా చేసినాడు అని అనలే, దేవుని యొక్క మాట కూడా మరి నోటితో దూషించలే. అలాంటి గొప్ప భక్తుడు. తన జీవితంలో సారాంశం ఏంటంటే, ఇతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుతూ వచ్చినాడు. సరే, ఆరాధన కొరకై మనం చూసినట్లయితే యోబు తన కుమారుల పట్ల, కుమార్తెల పట్ల భారం, ఎంతో భారము. వారు క్షేమంగా ఉండాలని, వారు సంతోషంగా ఉండాలని, వారు నశించొద్దని అతనికి ఎంతో భారం ఉంది, ఎంతో ప్రేమ ఉంది. కనుక తన కుమారులు కుమార్తెలు మరి వారు కూడి ఒక్కొక్కరు గృహంలో విందు చేసినప్పుడు, వారు దేవుని మరి విందు చేసినప్పుడు వారు దేవుని దూషించురేమో అని, వారు దేవుని దూషించురేమని, ఏమైనా మాట్లాడకూడని మాటలు ఏమైనా పలికినారేమని, వారిని పవిత్రపరచటానికి, వారి అపవిత్రత తీసివేయడానికి, తన కుమారులు కుమార్తెలు విందుకాల సమయంలో ఏమైనా పొరపాటు చేస్తే, ఏదైనా మాట్లాడకూడని మాట్లాడితే, ఏదైనా చేయకూడని పనులు చేస్తే, వారిని దైవ ఉగ్రత నుంచి తప్పించటానికి, వారిని శిక్ష నుండి తప్పించడానికి, వారి పట్ల గల తన ప్రేమను బట్టి, వారి పట్ల తన గల తన భారాన్ని బట్టి వారి కొరకు ఏం చేసేవాడంటే, ఆయన వారిని పవిత్రపరచడానికి మరి అరుణోదయమున లేచి, ఎందుకంటే ఆలస్యం అవుతే వారు దేవుని యొక్క శిక్షకు, ఉగ్రతకు పాత్రులవుతారు. వారిని నశించొద్దని ఏం చేస్తూ వచ్చినాడు? అరుణోదయ కాలంలో లేచి వారి కొరకై, వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై, ఒక్కొక్కరి కొరకు ఏం చేస్తూ వచ్చినాడు? తాను మరి వారి కొరకు దహన బలి అర్పించుచూ వచ్చినాడు. ఒక్కొక్క